నమస్కారం, YNC NEWS కు స్వాగతం. తునిలో బాలికపై వృద్ధుడు అత్యాచారానికి సంబంధించిన వీడియోను ఎటువంటి గోప్యత జాగ్రత్తలు తీసుకోకుండా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన కొంతమందిపై కేసులు నమోదవుతున్నాయని తుని రూరల్ సీఐ చెన్నకేశవరావు తెలిపారు. ఇప్పటికే తమ బృందాలు సోషల్ మీడియా అకౌంట్లను తనిఖీ చేస్తున్నాయని, ఎవరైనా అసభ్యంగా వీడియోలు పెట్టినా, నిందితుడి కుటుంబ సభ్యుల గౌరవానికి భంగం కలిగించేలా పోస్టులు పెట్టినా అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యామని తుని రూరల్ సీఐ చెన్నకేశవరావు వెల్లడించారు.
తుని పట్టణంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో గురువారం ఉదయం ఆయన మీడియాతో మాట్లాడారు. తొలుత బాలికతో పాటు నిందితుడు నారాయణరావు ఉన్న వీడియోను ఒకరు చిత్రీకరించారని, వారి మంచి ఉద్దేశంతో చిత్రీకరించినా అది వేరొకరికి ఫార్వర్డ్ అయిందని తెలిపారు. హంసవరం కేంద్రంగా ఈ వీడియోలన్నీ వివిధ గ్రూపుల్లో అప్లోడ్ అయినట్లు నిర్ధారించుకున్నామన్నారు. దీనికి బాధ్యులైన కొందరిని ఇప్పటికే గుర్తించామని, వారిలో మహిళా నాయకులు కూడా ఉన్నారన్నారు. కొంతమందిని అదుపులోకి తీసుకోవడం కూడా మొదలైందని సీఐ తెలిపారు. తుని పట్టణంలో కూడా కొంతమందిని గుర్తించినట్లు, ఇలాంటి వీడియోలు ఎవరైనా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఉంటే సాయంత్రం ఐదు గంటలలోపు వాటిని తక్షణమే డిలీట్ చేయాలని సీఐ కోరారు. తమ గౌరవానికి భంగం కలిగేలా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారని, దీనివల్ల తాము తీవ్ర మనస్తాపానికి గురవుతున్నామని నిందితుడు నారాయణరావు కుటుంబ సభ్యులు తమకు ఫిర్యాదు చేసినట్లు సీఐ తెలిపారు. ఇకపై ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గ్రూపుల్లో కానీ ఉన్నటువంటి ఒక పరిస్థితులను గమనించి తక్షణం అతన్ని రిమాండ్ చేయాలనే ఉద్దేశంతో సుమారు పదిన్నర పదకొండు మధ్యలో అతన్ని గౌరవ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ప్రవేశపెట్టి జ్యుడిషియల్ రిమాండ్ కోరడానికి ప్రయత్నించే ప్రయత్నించే తరుణంలో నారాయణరావు తప్పించుకోవడం, ఆ యొక్క దారిలో ఉన్నటువంటి కోమటి చెరువులో దగ్గర నేచర్ కాల్స్ కని ఆగి అతను చేసిన నేరానికి సిగ్గుపడుతూనో లేకపోతే మరేదైనా కారణం చేతో చెరువులో దూకడం జరిగింది. తర్వాత ఈరోజు మనం ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసుకుని గజ ఈతగాళ్ళని, ఫైర్ సర్వీస్ వాళ్ళని తీసుకొని బాడీని ట్రేస్ చేసి బంధువులకి సమక్షంలో బయటికి తీసి ఇంక్వెస్ట్ నిమిత్తం హాస్పిటల్కి పంపుకోవడం అయింది. అయితే ఈ క్రమంలో నిన్నటి నుంచి వివిధ సోషల్ మీడియాలో గ్రూపుల్లో బాధితురాలు అయిన మైనర్ గర్ల్ని పదే పదే ఆవిడ యొక్క ఫోటోల్ని ఎగ్జిబిట్ చేస్తూ ప్రత్యేకంగా కొన్ని గ్రూపులు ఇటువంటి ప్రైవసీ కూడా మెయింటైన్ చేయకుండా ఆ అమ్మాయి విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ పాప మళ్ళీ ఆమెని మళ్ళీ రెండోసారి విక్టిమ్ చేసి రాష్ట్రం అంతా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విక్టిమ్ని మళ్ళీ మనం డిస్క్లోజ్ చేయకూడదు. విక్టిమ్ని ఇప్పటికే వాళ్ళు బాధితులు, వాళ్ళు మరొకసారి బాధితులు చేసి హింసించకూడదు అన్నది చట్టంలో ఉంది. పోక్సో యాక్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు సెక్షన్లు క్లియర్గా చెప్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ యొక్క విక్టిమ్ కానీ ఈవెన్ మైనర్ గర్ల్ అయితే ఇంకా సెన్సిటివ్గా ఆ విషయాలు ఎక్కడ చెప్పకూడదు. అయినా కానీ కొంతమంది గ్రూపుల్లో విచ్చలవిడిగా ట్రోల్ చేశారు. కొన్ని గ్రూపులను ఇప్పటికే మేము ఐడెంటిఫై చేసాం. అది ఏదైతే నేరం జరిగిందో హంసవరం గ్రామం నుంచి ఇది స్టార్ట్ అయిన ఈ గ్రూ ఈ ట్రోల్ చేయడం. ఆల్రెడీ ఆ గ్రామంలో ఉన్న కొంతమంది నాయకుల్ని, మహిళా నాయకుల్ని ఐడెంటిఫై చేసాం. అదేవిధంగా టౌన్లో కొన్ని గ్రూపులు ఐడెంటిఫై చేసాం. దయచేసి వారికి మేము చెప్తున్న విజ్ఞప్తి ఏంటంటే, సాయంత్రం ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపుగా ఏవైతే గ్రూపుల్లో ఫొటోస్ ఉన్నాయో మైనర్ గారి ఫోటోలు కానీ, అదేవిధంగా ఎవరైతే సస్పెక్ట్ ఉన్నాడో నారాయణరావు, నారాయణరావు యొక్క కొడుకు ఫ్యామిలీని, వాళ్ళ మైనర్ పిల్లల్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. అది కూడా చాలా దారుణమైన పరిస్థితి. నారాయణరావు సస్పెక్ట్, అంతవరకు మేము ముద్దాయిని పట్టుకున్నాం, అరెస్ట్ చేసాం. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ని కూడా ట్రోల్ చేయడం అనేది దారుణమైన విషయం. అది కూడా ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసాం. ఇమీడియట్గా ఆ ఫోటోలు కూడా రిమూవ్ చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి అరెస్టులు మొదలు పెడతాం. పోక్సో యాక్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు ఇవి ఏదైతే పోక్సో చట్టం ప్రకారం శిక్షలు ఉన్నాయో అవే శిక్షలు వీళ్ళకి కూడా వర్తిస్తాయి. అదేవిధంగా ఎక్కువగా ట్రోల్ ట్రోల్ అయినాయి, ఇండివిజువల్ గ్రూపుల్లో కూడా ట్రోల్ అయినాయి. సో సో హంసవరం నుంచి వచ్చినటువంటి అక్కడ ఎవరైతే ఈ వీడియో తీసాడో అతను మంచి ఉద్దేశంతో తీశాడు, ఆ పిల్లల్ని సేవ్ చేద్దామని. ఆ లోకల్లో స్కూల్ టీచర్కి ఇచ్చాడు. ఆ స్కూల్ టీచరు ఆ ఊరు పెద్దలకి ఎవరికో ఇచ్చాడు. అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా పార్టీ గ్రూపులో ట్రోల్ చేశారు. అది చాలా అన్యాయంగా ఉన్న విషయం. అవన్నీ ఐడెంటిఫై అయ్యాయి, వాళ్ళందరినీ అరెస్టులు చేస్తారు.